Welcome to 108 News Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. 4 కార్పొరేషన్లుగా జీహెచ్‌ఎంసీ, మంత్రి కోమటిరెడ్డి కీలక కామెంట్స్. భాగ్యనగరానికి మహర్దశ, 6 ఫ్లైఓవర్లు, 7 అండర్పాస్లతో నూతన నిర్మాణం. అక్రమంగా కట్టుకుంటే రోడ్లు ఎందుకు వేశాడు, కరెంటు నల్లా ఎందుకు ఇచ్చాడు? రేవంత్ రెడ్డికి సామాన్యుల ప్రశ్న. ఇంద్రకీలాద్రిలో అమ్మవారి ఉత్సవాల్లో పాల్గొన్న RRR. మూసీ వెనక దాక్కున్న ముసుగు దొంగ ఎవరు? కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నించిన కేటీఆర్. హైదరాబాద్ నగరం విశ్వనగరంగా అభివృద్ధి చెందుతోందని రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. ఇప్పటికే అనేక జాతీయ, అంతర్జాతీయ సంస్థలు పెట్టుబడులు పెట్టాయని, మరికొన్ని సంస్థలు ముందుకొస్తున్నాయని చెప్పారు. మాదాపూర్లో అసోచం ఆధ్వర్యంలో నిర్వహించిన అర్బన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సమ్మిట్ 2024కు కోమటిరెడ్డి ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. హైదరాబాద్ నగరంతో పాటు రాష్ట్ర ముఖ చిత్రాన్ని మార్చివేసేలా మౌలిక వసతుల కల్పనకు సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో తమ ప్రభుత్వం స్పీడ్ అంటే స్మార్ట్, ప్రొయాక్టివ్, ఎఫిషియెంట్, ఎఫెక్టివ్ డెలివరీగా దూసుకెళ్తోందని వ్యాఖ్యానించారు. ఇందులో భాగంగానే మూసీనది సుందరీకరణ, మెట్రో విస్తరణ, జీహెచ్ఎంసీ పునర్వ్యవస్థీకరణ, కొత్త విమానాశ్రయాల నిర్మాణం, శాటిలైట్ టౌన్షిప్ల ఏర్పాటు, హైదరాబాద్, సికింద్రాబాద్, సైబరాబాద్లతో పాటు ఫోర్త్ సిటీ నిర్మాణం, నగరంలో ఎలివేటెడ్ కారిడార్లు, regional ring road, integrated residential school complex, high court భవన నిర్మాణం, ఉస్మానియా హాస్పిటల్ నూతన భవన నిర్మాణం వంటి 19 ప్రాజెక్టులను తాము చేపట్టినట్లు వెల్లడించారు.
City like Hyderabad almost all reaching 1.5 crores population. That's why we are divided four corporation, GHMC corporation, four corporate mayors coming elections. So ఈ సిటీని వరల్డ్ మ్యాప్లో ఉండాలంటే 30,000 క్రోర్తో రీజనల్ రింగ్ రోడ్ కట్టుకుంటూ after America all MNC headquarters in Hyderabad only.
Congress ప్రభుత్వం అధికారం చేపట్టి ఈ నెల 7వ తేదీతో 10 నెలలు పూర్తవుతుంది. 10 ఏళ్ల అధికారానికి దూరంగా ఉండి ఇంత తక్కువ సమయంలో పాలనపై పట్టు సాధించడం, సంక్షేమ పథకాలు అమలు చేయడం, అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం అంత ఆషామాషీ కాదు. సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలో ప్రభుత్వం అటు సంక్షేమానికి పెద్దపీట వేస్తూనే ఇటు రాష్ట్ర అభివృద్ధిలో కీలక అడుగులు వేసుకుంటూ ముందుకు వెళ్తోంది. ముఖ్యంగా హైదరాబాద్ అభివృద్ధిపై ప్రత్యేక కార్యాచరణతో ముందుకు వెళ్తున్నట్లు కనిపిస్తోంది. అలాగే RRR పనులను వేగవంతం చేసింది. హైదరాబాద్ అభివృద్ధి కోసం బడ్జెట్లో 10,000 కోట్లు కేటాయించిన ప్రభుత్వం పలు ప్రాజెక్టులకు శ్రీకారం చుట్టింది. తాజాగా కేబీఆర్ పార్క్ చుట్టూ రోడ్లను విస్తరిస్తోంది. అండర్ పాస్, ఫ్లైఓవర్ నిర్మాణానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. దీనికోసం పరిపాలనా అనుమతులు ఇచ్చింది. 826 కోట్ల వ్యయంతో 6 జంక్షన్లను డెవలప్ చేసేందుకు ప్లాన్ గీసింది. 2 ప్యాకేజీలుగా వీటిని అభివృద్ధి చేస్తోంది. మొదటిగా 2 ఫ్లైఓవర్లు, 3 అండర్ పాస్లు నిర్మించనుంది. ఇక రెండో విడతగా 4 ఫ్లైఓవర్లు, 4 అండర్ పాస్లు నిర్మాణం ఉంటుంది. వీటి నిర్మాణంతో నగరవాసులకు ట్రాఫిక్ కష్టాలు తొలగిపోతాయి.
రోజుకో మలుపు తిరుగుతూ హైదరాబాద్ను వణికిస్తున్న హైడ్రా ప్రస్తుతం పేద ప్రజలకు కునుకు లేకుండా చేస్తోంది. ప్రజలు రేవంత్ రెడ్డిపై అలాగే కాంగ్రెస్ సర్కారుపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ప్రజలు రేవంత్ రెడ్డికి కొన్ని ప్రశ్నాస్త్రాలు సంధించారు. అక్రమంగా కట్టుకుంటే రోడ్లు ఎందుకు వేశాడు, కరెంటు నల్లా ఎందుకు ఇచ్చాడు అని అడిగారు. అప్పుడు తెలియదా అని ప్రశ్నించారు. మేము 40 ఏళ్ల నుంచి ఇక్కడే ఉంటున్నాం, మా ఇల్లు కూల్చొద్దు, ఆయన ఇల్లు కూల్చుకోమను, తెలుస్తుంది మా బాధ అంటూ ఆవేదన వ్యక్తం చేశారు. మా ఇల్లు తీసుకుని మాకు ఏంది వేరే ఇల్లు ఇచ్చేది, మాకు ఏ ఇందిరమ్మ ఇల్లు వద్దు, చంద్రమ్మ ఇల్లు వద్దు, మా ఇల్లు మాకు కావాలి అని డిమాండ్ చేశారు. దసరా శరన్నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ఇంద్రకీలాద్రి అమ్మవారిని దర్శించుకున్న రఘురామకృష్ణరాజు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 5 సంవత్సరాల క్రితం అమ్మవారిని దర్శించుకున్నాను. గత ప్రభుత్వం ఆంధ్రాలోకి రాకుండా ఆంక్షలు విధించింది. ఇప్పుడు మరలా 5 సంవత్సరాల తర్వాత వచ్చి అమ్మవారిని దర్శించుకున్నాను. ఇంద్రకీలాద్రిపై ఏర్పాట్లు అన్నీ చాలా బాగున్నాయి అని మెచ్చుకున్నారు. అలాగే తిరుమల లడ్డు నెయ్యి కల్తీపై కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. లడ్డు ప్రసాదం అనేది తిరుమలలోనైనా అమ్మవారిదైనా ప్రసాదంగానే భావించి తింటాము, భక్తి లేని వారు దాన్ని ఎలాగైనా చేస్తారు అని తీవ్ర విమర్శలు చేశారు.
ఉత్సవాల్లో పాల్గొనటం, అమ్మవారి దర్శనం ఎంతో ఆధ్యాత్మిక ఆనందాన్ని నాకు ఇచ్చింది. మళ్ళీ ఎటువంటి అవరోధాలు కలగకుండా ప్రతి సంవత్సరం దసరా ఉత్సవాల్లో దర్శన భాగ్యం కలిగించమని కనకదుర్గ అమ్మవారిని మనసారా ప్రార్థించాను. చాలా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈరోజు మా మదర్ పేరు, మా తల్లిగారి పేరు కూడా అన్నపూర్ణ. ఆ అలంకారం రోజు వచ్చినందుకు మరింత సంతోషంగా ఉంది.
మూసీనది ప్రక్షాళన పేరుతో పేదల జీవితాలతో ఆటాడుకుంటున్న కాంగ్రెస్ ప్రభుత్వంపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. 6 గ్యారంటీలు అమలు చేయకుండా రైతుల రుణమాఫీ, రైతు బంధు ఎగ్గొట్టిన రేవంత్ సర్కారుపై కేటీఆర్ నిప్పులు చెరిగారు. రైతు రుణమాఫీ ఎగ్గొట్టి మూసీలో మురికి రాజకీయాలు చేస్తున్న మురికి దొంగ ఎవరు అని ప్రశ్నించారు. రైతు బంధు ఎగ్గొట్టి మూసీ పేదలు ఉసురు పోసుకుంటున్న దుర్మార్గుడు ఎవరు? మహిళలకు 100 రోజుల్లోనే నెలకు 2500 ఇస్తా అని చెప్పి తప్పించుకుని తిరుగుతున్న మోసగాడు ఎవరు? అవ్వాతాతలకు నెలకు 4000 ఇస్తా అని చెప్పి ఎగ్గొట్టిన నైవంచకుడు ఎవరు? ఇలా కొన్ని ప్రశ్నాస్త్రాలు రేవంత్ రెడ్డిపై సంధించారు కేటీఆర్.
ఇలా మూసీనదట, మూసీని సుందరీకరిస్తా 1,50,000 కోట్లు ఖర్చు పెడతా అంటుండు ముఖ్యమంత్రి. ముఖ్యమంత్రికి ఒక ఆడపిల్ల లగ్గమైతే తులం బంగారం ఇచ్చేందుకు పైసలు లేవట. మీకు కోడలి పిల్లలకి ఇస్తాన్న పైసలు నెలకు 2,500 లేవట. ముసలోళ్ళకు పెన్షన్ పెంచుతందుకు పైసలు లేవట. రైతులకు రైతు బంధు ఖాతాలో ఇచ్చేందుకు పైసలు లేవట. రుణమాఫీ చేసేందుకు పైసలు లేవట. వీటికి పైసలు లేవట. వీటికి మాత్రం పేదోళ్ళకి ఇచ్చే కాడికి మాత్రం పైసలు లేవు. కానీ 1,50,000 కోట్లు మాత్రం మూసీలో మాత్రం పోస్తాడట. ఏమిటికి ఎరికేనా? ఇప్పుడు రైతు బంధు ఇచ్చిండు అనుకో, మీరు ఏమైనా కమిషన్ ఇస్తారా ఆయనకి? ఇయ్యరు కదా. పోనీ మీరు పెన్షన్ ఇచ్చిండు అనుకో, మీకు కమిషన్ ఇస్తారా మీరు ఏమైనా ముఖ్యమంత్రికి? ఇయ్యరు. తులం బంగారం ఇచ్చినావు అనుకో, నువ్వేమైనా ఇస్తావు వాళ్ళకెళ్ళి? ఇయ్యవు. అదే మూసీలో 1,50,000 కోట్లు వచ్చిండు అనుకో, ఒక 25-30 వేల కోట్లు మంచిగా దొబ్బాలే, ఢిల్లీకి మూటలు పంపాలి. ఒక గందుకు ఇలా మూసి పథకం పెట్టిండు.
చూసారు ఇవాళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు కీప్ వాచింగ్ 108 News Telugu.